నమస్కారం, welcome to N S five news. Shri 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 Chhatrapati Shivaji Maharaj Jayanti Jeedimetla depot వద్ద ఛత్రపతి శివాజీ మహారాజ్ జెండా ఆవిష్కరణ. కుత్బుల్లాపూర్, ఫిబ్రవరి పంతొమ్మిది, ఎన్ఎస్ ఫైవ్ న్యూస్. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జీడిమెట్ల డిపో హిందూ దైవం శ్రీ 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 ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా జీడిమెట్ల డిపో వద్ద తేలు విజయ్ కుమార్ ఆధ్వర్యంలో మంద మహేష్ చేతుల మీదుగా ఛత్రపతి శివాజీ మహారాజ్ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అంగిడి మల్లేష్ మరి గణేష్, రాచకొండ రాజు, భీమరాజు, భైండ్ల రాము, వెంకటరమణ, నరేందర్ గౌడ్, సౌరభ్ సింగ్, గంధం కుమారస్వామి, పొట్లదుర్తి హరివర్ధన్, ప్రీతికంఠం బాలరాజు, రాఘవేంద్ర గారు, వంశీ, మల్లారి వివేక్, బన్నీ, తరుణ్, హరీష్, భాస్వా, పవన్, మహేష్, రాజేష్, కోటి, రాకేష్, శ్రీనివాస్, బెస్త రమేష్, వేణుగోపాల్, అఖిల్ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
సైన్యాన్ని తయారు చేసుకొని ఈ ఏదైతే మొఘలు చేస్తున్నటువంటి దుర్మార్గాలు, దురాగతాలు, దౌర్జన్యాలు, మానభంగాలకు వ్యతిరేకంగా మానవులు, మహిళలు, ముఖ్యంగా మహిళా తల్లులను కాపాడడం కోసం జిజియాబాయి నాటి వారి వీరపుత్రుని ఈ సమాజంలో ఉన్నటువంటి దురాఘాతాలను అనగా అణగదొక్కడానికి నువ్వు నీ సమాజ స్థాపనకు మంచి హిందూ ధర్మాన్ని స్థాపించడం కోసం, మన భారతీయత సనాతన ధర్మాన్ని భారతీయ స్థాపించడం కోసం జిజియాబాయి వారి పుత్రుడైనటువంటి శివాజీ మహారాజును వీరఖడ్గాన్ని ఇవ్వడం కూడా జరిగింది. ఆ శివాజీ మహారాజు ఆశీస్సులు మీకు ఉన్నాయని చెప్పినటువంటి సామ్రాజ్య విస్తరణ, సామ్రాజ్య విస్తరణ కాదు, జరుగుతున్న దుర్మార్గాలను, మొఘల్ మొఘళ్లపై మొఘలు చేస్తున్న దుర్మార్గాలను అణగదొక్కి హిందూ స్థాపం ఈనాటి భారతదేశం మనం అందరం ఇంత స్వేచ్ఛగా, మనమే కాదు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి, ప్రతి పౌరుడు ప్రశాంతంగా స్వేచ్ఛగా ఉండాలనేటువంటి యొక్క మన జీవనం. ఈ రోజు మన స్వేచ్ఛ శివాజీ మహారాజ్ ఇచ్చినటువంటి భిక్ష, జిజామా జిజామాత ఇచ్చినటువంటి భిక్ష, జిజామాత ఇచ్చినటువంటి ఆశీర్వాదం, ఆమె ఆశీర్వాదం, భవానీ మాత ఆశీర్వాదంతో ఛత్రపతి శివాజీ మహారాజ్ ఈ సామ్రాజ్యాన్ని, మనందరి జీవితాలను, ఈ భారతదేశం విశ్వవ్యాప్తం కోరుకోలేదు. ఈ భరత భూమి పైన పడినటువంటి ప్రతి వ్యక్తి అందరూ బాగుండాలనేటువంటి కోరుకున్నటువంటి వాళ్ళే కాబట్టి మనమందరం ఐక్యం కావాలి, సంఘటితం కావాలి. రాబోయే రోజుల్లో మంచి కార్యక్రమాల్లో మనం అందరం ఉండాలి. ఈ సందర్భంగా నాకు ఇచ్చినట్టు అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై! ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై! భవానీ జై! భవానీ.
పోరాటం మూడు నాలుగేళ్ల నాలుగు సంవత్సరం నాలుగు వందల సంవత్సరాల కిందట కాబట్టి ఆయన నాలుగు వందల ఏళ్ల చరిత్ర ఈ రోజు మనం ఇట్లా ఆయన జయంతి చేసుకుంటున్నామంటే ఇది అందరికీ సంతోషంగా ఉంది. కాబట్టి మనం కూడా అదే బాటలో హిందూ ధర్మాన్ని కాపాడుకుందాం. కాపాడుకొని అదే విధంగా అందరం కలిసికట్టుగా పోరాడితే పోయేదేమీ లేదు. నాలుగు వందల చరిత్ర మనం కూడా సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఏకతాటిగా ఉండాలి. ఆయన చేసిన సేవలలో మనం బతుకుతున్నాం కాబట్టి భారతదేశం మన హిందువులందరూ ఒకటే. మాత.
గారి సందర్భంగా మన బీజేపీ నాయకులు, బీజేపీ కార్యకర్తలు అందరూ ఇక్కడ చేరుకొని ఆయన గారి జన్మదిన వేడుకలను జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. అదేవిధంగా ముఖ్యంగా యువత తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఛత్రపతి శివాజీ గారు మరాఠీ యోధుడు. ఆ మరాఠీ యోధుడు మహారాష్ట్రలో ఆయన ప్రతి గ్రామంలో, ప్రతి ఇంటిలో హిందుత్వాన్ని నెలకొల్పగలిగాడు. హిందుత్వాన్ని నెలకొలి నెలకొల్ప తర్వాత ఈ మొఘల్ సామ్రా సామ్రాజ్య అధిపతి అయిన ఔరంగజేబుని ఏక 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 సైన్యంతో, ఆయన యొక్క ఒక్క రాష్ట్రం సైన్యంతోనే, ఒక ఐదు వేల మంది సైన్యంతోనే ఔరంగజేబుని ఎదిరించడం జరిగింది. ఆయన పుత్రుడైతే ఎవరైతే ఉన్నారో ఛత్రపతి సంభ శివాజీ, ఆయన గారి ఆయన ఆయన జీవిత చరిత్ర మీద ఈరోజు మనకి భారతదేశంలో ఒక చిత్రము రిలీజ్ అయింది నిన్నగాక మొన్న. ఆ చిత్రాన్ని ప్రతి ఒక్క హిందూ పౌరుడు, హిందూ హిందూ మతస్థుడు, హిందూ భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు ఇచ్చినటువంటి మీ అందరికీ చాలా ధన్యవాదాలు.
హిందూ బంధువులందరికీ ఛత్రపతి శివాజీ జన్మదిన శుభాకాంక్షలు. మన శివాజీ గురించి ఎన్ని చెప్పుకున్నా చాలా తక్కువే. ఐదు వందల సైనికుల దగ్గర నుంచి వెళ్ళి లక్షకు పైగా సైన్యాన్ని పెంచే పెంచగలిగే హైందవ వీరుడు అనమాట శివాజీ. మన హైందవ శక్తి, హైందవుడు అనుకూలమైన నిధులు ఇచ్చే ఏర్పాటు చేసుకుంటారు. కాబట్టి మన హైందవుడు హైందవుడు అధికారంలో ఉండడానికి ఎప్పుడు ప్రయత్నం చేసే విధంగా మనము ముందుకెళ్ళాలి.
మనం ఎంతో సంతోషంగా ఉంది. మనము ఆయనకు అలాగే మన మన ఈ హిందూ ధర్మంలో ఆయన పుట్టినందుకు, హిందూ ధర్మంలో ఆయన వచ్చినందుకు మనందరం కూడా గర్వించదగ్గ విషయం. మహా వీరుడు ఆయన ఛత్రపతి శివాజీ మహారాజు. ఆయన చాలా గొప్ప వ్యక్తి. మనందరం కలిసికట్టుగా పోరాటం పోరాటం చేస్తూ ముందుకెళ్దామని మీ అందరికీ కూడా నాకు నాకు ఇచ్చి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై బోలో శివాజీ మహారాజ్ కి జై, బోలో శివాజీ మహారాజ్.